Money, easy money. మీకు అప్పులు ఉన్నాయా? బెట్టింగ్ యాప్ మీరు ఇల్లు కట్టుకోవాలా?
ఎంతలా దిగజారిపోయారు వీళ్ళు. నోట్ల కట్టల కోసం ఎంతో మంది జీవితాలను నాశనం చేశారు వీళ్ళు. లోకల్ బాయ్ నాని, భయ్యా సన్నీ యాదవ్.
డబ్బు డబ్బు డబ్బు. అంతేకాకుండా ఈజీగా మనీ కావాలా, ఈజీగా మనీ సంపాదించాలా, కష్టపడకుండా డబ్బు రావాలా, ఏ కష్టపడకుండా ఏం చేస్తే బాగుంటుంది, కష్టపడకుండా డబ్బును సంపాదించడం ఎలా? అయితే మీరు ఇంట్లోనే ఉంటున్నారా, ఖాళీగా ఉంటున్నారా, ఏ సోర్స్ లేవా? మీకు నెలకు ఇరవై నుంచి ఇరవై ఐదు వేలు సంపాదించాలా లేక యాభై వేలు సంపాదించాలా? అయితే ఈ యొక్క లింకును మీరు క్లిక్ చేయండి, మేము మీకు సూచనలు సలహాలు ఇస్తాం. లేదా టెలిగ్రామ్లోకి లైవ్లోకి రండి, టెలిగ్రామ్ ఛానల్లోకి రండి. మీకు లక్ష రూపాయల మొబైల్ రెండు రూపాయలకే ఐదు రూపాయలకే దొరుకుతుందని చెప్పేసి ఎలాంటి ఆఫర్స్ మన సోషల్ మీడియాలో పెడుతున్నారా? అయితే ఎందుకో మీకు తెలుసా? ఒకసారి ఈ వీడియో చూస్తున్న ప్రయత్నం చేద్దాం. ముందుగా మీ అందరికి కూడా ఈ వీడియోకి స్వాగతం పలుకుతున్నాను. చూస్తున్నారు కదా, లోకల్ బాయ్ నాని, తర్వాత యాదవ్ భయ్యా సన్నీ యాదవ్. సో ఇలాంటి వాళ్ళందరూ కూడా ఈ రోజున తెరపైకి వస్తున్నారు. నా అన్వేషణ్ ఆ ప్రపంచ యాత్రికుడు చాలామంది గురించి మాట్లాడుతున్నప్పుడు, అలాగనే మన ఎస్పీ గారు సజ్జనర్ గారితో లైవ్ వీడియోస్తో మాట్లాడుతున్నప్పుడు ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు బయటకు వస్తున్నారు. సో అలా వస్తున్నటువంటి తరుణంలో మరి కొందరిని అరెస్ట్ చేస్తున్నారు, కొంతమందికి అరెస్ట్ వారెంట్ ఇస్తున్నారు. సో ఇవన్నీ జరగటానికి గల కారణాలు ఏంటో మీకు తెలుసా? బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్. మీరు ఒక కెమెరా కొనాలనుకోండి, దాని కాస్ట్ ఫిఫ్టీ థౌజండ్. కానీ ఆ క్షణంలోనే, ఆ నిమిషంలోనే, ఆ స్థలములోనే చిన్నగా ఒక లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టి దాంట్లో నుంచి రెండు లక్షలు తీసి వాళ్ళకి యాభై వేలు ఇచ్చి ఇంకా యాభై వేలు సంపాదించేటువంటి ప్లాన్స్ ఈ భయ్య చూపిస్తున్నాడు. అలాంటి ప్లాన్స్లో ఉన్నటువంటి చిదంబర రహస్యమే ఈ బెట్టింగ్ యాప్స్. ముప్పై కోట్ల రూపాయలు సంపాదించాడంటే నమ్ముతారా? ముప్పై కోట్లు తను సంపాదించి బిల్డింగ్ పైన బిల్డింగ్ కడుతూ మరి వీడియోస్ పెడుతున్నాడంటే మీరు నమ్ముతారా? సో ఈ రోజున ముందుగా నా అన్వేషణ ఏం చెబుతున్నాడు విందాం. రెండోదిగా బిగ్ టీవీ వాళ్ళు డెబ్బై రెండు మంది ఉన్నారంటూ వారు మాట్లాడుతున్నారు. అంతేకాకుండా ఈ యాదవ్ వాళ్ళ సహోదరుడు కూడా నూతనకల్ మన సూర్యాపేట జిల్లాలో ఉంటుంది, అక్కడ నూతనకల్ ప్రాంతం ఉంది, ఆ ప్రాంతంలో బిల్డింగ్ కడుతున్నారు, అక్కడ తను ఉన్నాడు. ఇప్పుడు తను ఏం మాట్లాడుతున్నాడు, అరెస్టు తన అన్న అరెస్టు వారెంట్పై ఏం మాట్లాడుతున్నాడు విందాం.
ఆ తర్వాత సజ్జనార్ సార్ కూడా కొన్ని విషయాలు మాట్లాడుతున్నారు, ఆ విషయాలు చూద్దాం. ముందుగా నా అన్వేషణ్ ఏం మాట్లాడుతున్నాడో ఈ బెట్టింగ్ యాప్స్ గురించి చూద్దాం.
హాయ్, bhaiya sunny yadav మీద తెలంగాణ పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేసి ఆయన కోసం వెతుకుతున్నారు. ఇప్పుడు అబ్బాయి పరారీలో ఉన్నారు. అసలు ఈ అబ్బాయి ముప్పై కోట్ల రూపాయలు అక్రమంగా బెట్టింగ్ యాప్ల ద్వారా ఎలా సంపాదించారో తెలుసుకుంటే ఆ కళ్ళు తిరిగి పడిపోతారు. నిజంగా ఇంత పెద్ద స్కామ్ ఎలా చేయగలుగుతారు అని ఒకసారి చూడండి. ఆడినోడి కన్నా ఆడిపించినోడికి ఎక్కువ డబ్బులు అన్నట్లు కొన్ని కోట్లకి ఇదిగో ఈ అబ్బాయి ఆస్తి వివరాలు మీరు చూసుకుంటే
రైట్, చూస్తారు కదా, ఈ bhaiya sunny yadav పైన నూతనకల్ పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ ఫైల్ అయిందని ఆ ఎఫ్ఐఆర్ కాపీ కూడా చూపించారు. బట్ ఆ అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు అలా ఉన్నాయని, అతను ఇప్పుడు తప్పించుకొని తిరుగుతున్నారని చెప్పేసి కూడా మన నాన్వేష్ చెబుతున్నాడు. సో ఏదేమైనప్పటికీ కూడా మరి ప్రజలను ఈ రీతిగా చిన్న చిన్నగా అంటే పది రూపాయలు, ఐదు రూపాయలు, ఇరవై రూపాయలు, వంద రూపాయలు పెట్టేసి బెట్టింగ్స్లో ప్రజలను చాలామందిని కన్నీటికి గురి చేస్తున్నారు. కొంతమంది హత్యలు చేసుకున్నారు, కొంతమంది అక్కడక్కడ పది రూపాయలు వడ్డీలు కూడా తెచ్చినటువంటి వారు ఉన్నారు. ఇందులో ఒక చిన్న జిమికి కూడా ఉంది. విషయం ఏంటంటే ఎవరో ఒక మెసేజ్ పెడతారు, నీకు లక్ష రూపాయలు లోన్ ఇస్తామని, ఎవరో ముప్పై వేలు లోన్ ఇస్తామని పెడతారు, లేక ఐదు లక్షల లోన్ ఇస్తామని పెడతారు, లక్షలు లక్షల లోన్లు మీకు ఇస్తామని పెడతారు. విత్ ఇన్ వన్ మినిట్లోనే మీ అకౌంట్లో పడిపోతాయని చెబుతారు. సో వాళ్ళకి ఇతను పరిచయం ఉండడు, ఇతను వాళ్ళకి పరిచయం ఉండడు, కానీ ఇస్తామంటారు. సో ఇలాగున ఇచ్చి ఇలాగున డబ్బులు ఇచ్చి కూడా, ఆ లోన్స్ ఇచ్చి కూడా చాలామంది ప్రాణాల మీదకి తీసుకొచ్చుకున్నటువంటి వారు కూడా ఉన్నారు. కారణం ఏంటంటే ఇలాంటి బెట్టింగ్ యాప్స్ కావచ్చు, లేకుంటే కుటుంబంలో కొన్ని ఆర్థిక ఇబ్బందులు కూడా కావచ్చు. మనం దేన్ని తప్పు పట్టడానికి వీలు లేదు. అయితే ఈ సమయంలో మరి మనం చూసినప్పుడు మామూలుగా చాలామంది చూస్తాం మనం. ఇప్పుడు హైదరాబాద్ సిటీలో చూస్తే మనం చూసాం నూట ఇరవై కోట్ల స్కామ్. ఒక మేస్త్రి మేస్త్రి పనిచేసుకుంటూ తను కొంచెం అభివృద్ధి అయ్యి ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి గుడిసెల వాళ్ళందరి దగ్గర కూడా చిట్టీలు కట్టించుకొని దాదాపుగా నూట ఇరవై కోట్ల రూపాయలతో అతడు ఎస్కేప్ అయ్యాడని చెప్పేసి చెబుతున్నారు. మరి అతడు లాస్ అయ్యాడా లేకపోతే ఎస్కేప్ అయ్యాడా, చక్కని బిల్డింగ్ ఎందుకు పారిపోయాడా అనేది కూడా కొంచెం ప్రశ్నగా ఉంది. ఓకేనా? ఆ తర్వాత మనం చూస్తే దాదాపుగా డెబ్బై రెండు మంది ఉన్నారంటూ ఈ బిగ్ టీవీ నుంచి ఒక న్యూస్ వచ్చింది. ఒకసారి ఆ న్యూస్ చూద్దాం.
సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు, ఛీ, వీళ్ళ గురించి చెప్పాలంటేనే నాకు సిగ్గేస్తుంది. ఎందుకంటే డబ్బు కోసం అంతలా దిగజారిపోయారు వీళ్ళు. నోట్ల కట్టల కోసం ఎంతోమంది జీవితాలను నాశనం చేశారు వీళ్ళు. లోకల్ బాయ్ నాని, bhaiya sunny yadav, Vinay Kuyya, Vishnupriya మరియు విజ్జు గౌడ్, ఒకరా ఇద్దరా మొత్తం డెబ్బై నాలుగు మంది. ఈ లిస్ట్ అంతా పోలీసుల దగ్గర ఉంది. First wicket local boy Nani, next Bhaiya సన్నీనే. సామాన్యుల ప్రాణాలు పోతుంటే ప్రభుత్వాలు చూస్తూ ఊరుకుంటాయా? ముఖ్యంగా తెలంగాణ
చూసారు కదా, డెబ్బై రెండు మంది ఉన్నారని చెప్పేసి ఆ న్యూస్ చెప్పడానికి కూడా సిగ్గుపడుతున్నానంటూ యాంకర్ మాట్లాడుతున్నారు. అందులో మరి టీవీలో పనిచేస్తున్నటువంటి వారు, అంటే యాంకర్స్గా పనిచేస్తున్నటువంటి వారు కూడా ఉన్నారు అక్కడ. సో వీళ్ళందరినీ కూడా, అంటే డెబ్బై రెండు మంది అంటే మామూలు కాదు. మరి ఈ డెబ్బై రెండు మంది కలిస్తే ఎన్ని కుటుంబాలు పతనమైపోయాయో, ఎన్ని కుటుంబాలు ఏడుస్తున్నాయో, ఎంతమంది చనిపోయారో, ఎంతమంది చావుకు కారణమయ్యారో. మరి ఇలాంటి వారు మన భారతదేశంలో ఉండటం వల్ల మనం చాలా ఈ విషయంలో బాధపడాలి, దుఃఖపడాలి, అంతేకాకుండా సిగ్గు కూడా పడాలి. సో ఇటువంటివి దయచేసి ఏమన్నా ప్రమోషన్ చేసేవాళ్ళు ఎక్కడైనా వాటిని మానేసి దయచేసి ఆ ప్రజలకు అవేర్నెస్ కలుగ చేయండి. అంతేకాకుండా మీ ఇళ్లలో ఆ చేతుల్లోనే మొబైల్స్ ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కరికి చెప్పండి, ఇలాంటివి ఎవరైనా లోన్స్ ఇస్తానంటే, ఏదైనా పది రూపాయలు పెడితే వంద రూపాయలు వస్తుందంటే, ఇలాంటివి చాలా ఉన్నాయి. ఇంతకుముందు చాలా జరిగాయి. సూర్యాపేట, అదే సూర్యాపేటలో ఫిష్ మార్కెటింగ్ జరిగింది. అక్కడ కొన్ని వందల కోట్లు దాదాపుగా అక్కడ కూడా అక్కడ జరిగింది. పదివేలు కడితే నలభై వేలు వస్తాయని చెప్పేసి చాలామందిని కట్టించిన తర్వాత అక్కడ ఆఫీస్ కూడా కట్టారు. ఏమండి, దాని ఎండి సైదులు దానికి. కాబట్టి ఆ ఆ కట్టినటువంటి వ్యక్తి కూడా అక్కడి నుంచి ఎస్కేప్ అయిపోయాడు. ఏమండి, ఇలాంటివి చాలా జరుగుతూ ఉన్నాయి. మరి ఇంతకుముందు క్రైస్తవ్యంలో కూడా హిమ్ అని ఒకటి తీసుకొచ్చారు. సో అది కూడా వందల కోట్ల స్కామ్, అది అది కూడా పారిపోయారు. ఎప్పటికీ దాని గురించి అనుకునే వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఈ సమయంలో మనము మరొక విషయాన్ని తీసుకువెళ్దాం. వాళ్ళ బ్రదర్ మాట్లాడుతున్నారు, భయ్యా సన్నీ యాదవ్ ఉన్నారో వారి యొక్క సహోదరుడు మాట్లాడుతున్నారు. సో ఒకసారి అక్కడికి వెళ్దాం, ఏం మాట్లాడుతున్నాడు
అక్కడ ఉన్నటువంటి ల్యాండ్ను అమ్మి ఇక్కడికి తీసుకొచ్చామని చెప్పారు. సన్నీ యాదవ్ సోదరుడు నాడు. చెప్పండి, మొత్తం కూడా పూర్తిగా గతంలో మీ అన్నయ్య ఈ వీడియో తీసి మొత్తం కూడా ఆ ఇల్లు కంప్లీట్ కాబోతుంది, సబ్స్క్రైబర్స్ అందరు తీసుకొచ్చి ఆహ్వానించి పెద్ద పార్టీ కూడా చేస్తా అన్నారు. ఇప్పుడు అన్నయ్య మీద కేసు నమోదైంది, ఏం చెప్తారు?
ఇది అయితే మా సొంతంగా మేము కట్టుకుంటున్న ఇల్లు. ఇందులో మా అన్నయ్యది అంటూ ఏం లేదు. మా డాడీ మా మమ్మీ వాళ్ళ కష్టంతోనే కడుతున్న ఇల్లు. ఈ ఇల్లు కూడా నా పేరు మీదే ఉన్నది. మా అన్నయ్యకి అసలు ఇది ఎటువంటి సంబంధం లేదు ఈ ఇంటికి. మా ఇల్లు అని చెప్పాడు కానీ వీడియోలో నా సొంతంగా ఇల్లు అని ఎప్పుడూ చెప్పలేదు. సబ్స్క్రైబర్స్ అంటే తన కోసం ఏమంటారు డైహార్డ్ ఫ్యాన్స్ ఉంటారు కదా, అందులో గివ్ అవేలో పార్టిసిపేట్ చేస్తారు చాలామంది. అలాంటి వాళ్ళని కొంతమంది ఒక ఫిఫ్టీ మెంబర్స్ అట్లా ఇన్వైట్ చేద్దాం అనుకుండు. ఇది ఇదంతా కన్స్ట్రక్షన్ అయిపోయిన తర్వాత
ఇప్పుడు ఏం చెప్తావు మొత్తం మీద? ఎందుకంటే అతనిపై పోలీసులు కూడా కేసు నమోదు చేయడం జరిగింది, త్వరలో కూడా అరెస్టు చేస్తామని కూడా చెప్తున్నారు. ఏం చెప్పదలుచు?
అరెస్ట్ చేసేంత తప్పైతే ఏం చేయలేదు. మా అన్నయ్య ప్రమోషన్స్ కూడా త్రీ మంత్స్ నుంచే బంద్ చేసిండు. రీసెంట్గా ఏమైనా ప్రమోషన్స్ చేసి ఉంటే.
చూస్తారు కదా. అతనికి ఇంటికి సంబంధం లేదు, మా తల్లిదండ్రులు కష్టపడితే డబ్బులు తీసుకొస్తున్నారు, ఆ డబ్బుతో మాత్రమే బిల్డింగ్ కడుతున్నాము. మరి సబ్స్క్రైబర్ను పిలవాలనుకున్న విషయం ఏంటంటే స్పెషల్గా తనతో కలిసి ఉన్నటువంటి వారిని మాత్రమే గుర్తు చేసుకుని పిలవాలనుకున్నాడు కానీ టోటల్ కాదు అన్నట్టుగా మాట్లాడుతూ ఈ ఆస్తికి ఆయనకి ఏది సంబంధం లేదన్నట్టుగా కూడా తను చెబుతున్నాడు. సరే, ఏది నిజం అనేది ప్రభుత్వం తెలుస్తుంది, ఆ విషయాన్ని పక్కన పెట్టేద్దాం. తర్వాత మనం ఒకసారి ముందుకు వెళ్దాం.
లైవ్లో మరి na Anvesh అలాగనే సజ్జనార్ గారు మాట్లాడుతూ ఉన్నారు. దీని గురించి ఒక క్లారిటీ కూడా ఇచ్చారు వాళ్ళు, ఒక క్లారిటీ కూడా ఇచ్చారు. కాబట్టి ఆ క్లారిటీని విందాం.
ఈ ఒక్క చచ్చిపోతున్నారు.
Easy money, easy money. మీకు అప్పులు ఉన్నాయా? బెట్టింగ్ యాప్. మీరు ఇల్లు కట్టుకోవాలా? బెట్టింగ్ యాప్.
చాలా మంది కూడా కష్టపడితేనే పైన వస్తాననేది కన్సెప్ట్ లేదు. ఇప్పుడు మీరు ఇన్ని కంట్రీస్ తిరుగుతున్నారు కదా, సో ఈ బెట్టింగ్ పిచ్చి మన దగ్గరనే ఎక్కువ ఉందా, అక్కడ వేరే కంట్రీలు కూడా?
ఫర్ ఎగ్జాంపుల్ బ్యాంకాక్ పిల్ల అని ఒక అమ్మాయి ఉంది సార్.
ఆ వైపు నుంచి కూడా మీకు సపోర్ట్ ఉంటుంది దీని ఫైట్ లో. ఇంకా మళ్ళీ ఫోర్ ఇయర్స్ దాకా పెళ్లి సంబంధాలు ఏమి ఉండవు ఇంకా.
సార్ వండుకున్నోడికి ఒక కూర, అడుక్కున్నోడికి అరవై కూరలు. సో నేను ట్రావెలింగ్ లోనే ఉన్నాను సార్.
మీకు బాగానే ఉంది మీ పేరు.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మీ అందరికీ తెలుసు senior I P S Sajjanar, V C Sajjanar sir మనతో ఉన్నారు. హాయ్ సార్, నమస్తే సార్.
నమస్తే నమస్తే, బాగున్నారా?
సార్ బాగున్నాను సార్. ఏంటి సార్ ఈ మధ్య సార్ ఇప్పుడు అల్బానియా దేశంలో ఉన్నాను sir.
ఏ దేశంలో ఉన్నారు ఇప్పుడు? ఓ good good good. ఎంత ఏ నంబర్ ఇది దేశము?
ఇది almost one hundred and twenty eight country sir, నూట ఇరవై ఎనిమిది.
Oh great great good good. లేదు మీ గురించి చాలా విన్నాను. You been.